ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో కేకును కట్ చేసి సంబరాలను నిర్వహించుకున్నారు. కూటమి ప్రభుత్వం పాలనకు వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్లో కొన్ని పథకాలు ప్రజలకు అందిస్తున్నారని, మరికొన్ని పథకాలు త్వరలోనే ప్రజలకు అందనున్నాయని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. వైసీపీలో అన్యాయాలు, అరాచకాలనే ప్రజలు చూశారన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక పింఛన్ల పంపిణీ, అమ్మకు వందనం, అన్నా క్యాంటీన్, దీపం పథకాలు అమలు అవుతున్నాయని, రాష్ట్రంలో ఎన్నో రకాలైన అభివృద్ధి పనులు మొదలయ్యాయన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal vice chairman Beram Rajeswararao, మాజీ ఏఎంసీ చైర్మన్లు Pulikala Rajeswararao, C C Naidu, Padmashali corporation director Sriram Das Gangadhar, Venkatagiri Dakkili మండలాల అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, మాజీ ఎంపీపీ సింగంశెట్టి భాస్కర్, సీనియర్ నాయకులు సత్యనారాయణ, నాగరాజు, జానపాట బాలకృష్ణ, మాజీ కౌన్సిలర్ చెంగారావు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు గురుప్రసాద్తో పాటు తెలుగు తమ్ముళ్లు ఉన్నారు.
కరెక్ట్గా ఒక సంవత్సరం అయినటువంటి తెలుగుదేశం పార్టీ పరిపాలన గతంలో ఏ విధంగా ఉండిందో చూశారు, అరాచక పాలన చూశారు. ఈ సంవత్సరంలో బ్రహ్మాండంగా అందరూ సుభిక్షంగా ఉండే విధంగా ఈ రాష్ట్ర అభివృద్ధి కూడా దూసుకెళ్తా ఉంది. ఎందుకంటే పెన్షన్ల విషయంలో కానీ, అదేవిధంగా దీపం పథకం కానీ, అదేవిధంగా అమ్మ ఒడి కానీ, తల్లికి వందనం కానీ, తల్లికి వందనం కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది.
అన్నా క్యాంటీన్.
ఏవైతే చెప్పారో తల్లికి వందనం ఈ రోజు నుంచే అందరి ఖాతాల్లో డబ్బులు పడే విధంగా, అదేవిధంగా అన్నా క్యాంటీన్, ఇవన్నీ కూడా చెప్పినట్టు అన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం చేస్తా ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ, ఇంకా కూడా చేయాల్సిన పనులు ఉన్నాయి. అన్నీ కూడా సక్రమంగా ఏమైతే మేము వాగ్దానం ఇచ్చామో ఎలక్షన్లో అవన్నీ కూడా నెరవేరే విధంగా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి గత పరిపాలన చూశారు ఏ విధంగా ఉండిందో, ఈరోజు పరిపాలన చూస్తున్నారు. ప్రజలందరూ కూడా హ్యాపీగా సుభిక్షితంగా ఉన్నారు. అందరూ కూడా రైతులు కూడా మంచి పంటలు పండించుకొని పంటలకు కూడా గిట్టుబాటు రేటు ఇచ్చే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. రెండో పంటకు కూడా నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. రైతులు ఎక్కడ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. రైతులకు నీళ్లు కూడా ఇస్తాం, రెండో పంటకు కూడా ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
సంక్షేమ పథకంకు అభివృద్ధి రెండు కళ్ళు జగన్మోహన్.
సరే.